ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈ శ్రమల దిన ధ్యాన కాలంలో ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ఈ వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవదవ వచనము. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అతనిని అడిగాను. ఈ మాటను బట్టి లేదా ఈ వాక్య భాగమును బట్టి సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము అనే అంశం ద్వారా ఈ మాటను విశ్లేషించుటకు సంతోషిస్తూ ఈ వాక్య భాగంలో గమనించగలిగిన మూడు విషయాలను మనము జ్ఞాపకం చేసుకోవలసి ఉన్నది. మొదటిది, మానవుడు దేవుని పట్ల కలిగి ఉండవలసిన నీతి ఏమిటి? దేవుడు మానవుని పట్ల కలిగి ఉన్న సంకల్పము ఏమిటి? మూడవది, సర్వ మానవులు దైవ సంబంధమైనటువంటి వ్యక్తులుగా పిలువబడిన వారిలో గమనిస్తున్నటువంటి విధానము ఏమిటి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. నేడు మానవ జీవితాలను చూసినప్పుడు చాలామంది కుటుంబాలు కుటుంబాలుగా, వ్యక్తులు వ్యక్తులుగా, సమాజాలు సమాజాలుగా ఎవరెవరో వారి వారి స్వార్థము కొరకు, వారి కుట్రపూరితమైనటువంటి కక్ష సాధింపు చర్యల కొరకు ఎన్నో శిక్షలకు, అవమానాలకు, నిందలకు గురి చేయబడుచు గురి చేయబడుచున్నటువంటి ప్రపంచంలో నేడు మానవుడు తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాడు. వాటితో పాటుగా నీతివంతమైన, యథార్థమైన సత్యమును అనుసరిస్తూ నీతి న్యాయములను కొనసాగిస్తున్నటువంటి బ్రతుకుల వలన కూడా వీరు అడ్డుగా ఉన్నారు, వీరు నేను చేసేటటువంటి తప్పిదాలకు లేదంటే నేను చేసేటటువంటి క్రైమ్లకు, ఈ మోసపూరితమైనటువంటి కుట్రలకు చేయకుండా అడ్డుగా ఉన్నారు అని తొలగించుకోవడానికి సైతము మంచి మంచి వ్యక్తులను ఇలాంటి శిక్షలకు గురి చేస్తున్నటువంటి సందర్భాలను మనము ఎన్నో చూస్తూ ఉంటున్నాం.
ఇలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానము మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, నీ ఆత్మవిశ్వాసమును కోల్పోకుండా, నీలో ఉన్నటువంటి నమ్మకమును కోల్పోకుండా, నీపైన అనేకులు పెట్టుకున్నటువంటి నమ్మకమును విశ్వాసమును నీవు మం వమ్ము చేయకుండా బ్రతకవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది అని ఈరోజు వాగ్దానము మనకు జ్ఞాపకం చేయబడుచు ఉన్నది. ఈ యొక్క ఇరవయో వచనంలో మనం చూసినప్పుడు దర్యావేషు రాజు పలుకుతున్నటువంటి పదాలు ఏమిటంటే, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు. ఎంత గొప్ప మాట దానియేలు గురించి ఒక రాజు పలుకుతున్నాడండి. ఆయన సేవించుచున్న దేవుడు రాజుకు తెలుసు. ఆయన యథార్థమైనటువంటి జీవితము రాజుకు తెలుసు. ఆయన ఇరికింపబడినటువంటి విధానము కూడా రాజుకు తెలుసు. సమస్తమును ఎరిగినవాడైనప్పటికీ కూడా అక్కడున్నటువంటి ప్రధానుల ఒత్తిడి వలన, అధిపతుల ఒత్తిడి వలన ఇదిగో దర్యావేషు రాజు ఏ నిర్ణయము తీసుకోలేనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయినాడు. తద్వారా ఆయనను సింహపు బోనులో లేదా గుహలో వేయించడానికి ఆజ్ఞాపించినాడు. అంతేకాకుండా ఆ కుట్రపూరితమైనటువంటి కుట్రలు సలిపినటువంటి వారు చేసినటువంటిది ఏంటంటే, రాజ్యముద్ర సైతము దాని మీద వేయించినారు ఆయనతోటి. అయినప్పటికీ ఆ స్థితిలో వేయబడినప్పటికీ అతని పైన ఆ శిక్ష మోపబడుచున్నటువంటి సందర్భములోనే రాజు గమనించినటువంటి గొప్ప విషయం ఏమిటి అంటే, ఆ శిక్షకు ఆజ్ఞ ఇచ్చుటతోనే ఆయన పలుకుతున్నటువంటి మాట, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించునని దాని దానియేలుతో చెప్పుతున్నాడండి. ఒక బానిసగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన దగ్గర పనిగా ఉన్నటువంటి వ్యక్తి, కుట్రలో మోపబడినటువంటి వ్యక్తి, కుతంత్రాలకు బలం బలహీనుడైనటువంటి బలైతున్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి పట్ల రాజు ఉద్దేశము ఇదిగో నీవు అనుదినము సేవించుచున్న దేవుడు. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రతి విశ్వాసి గమనించవలసింది ఏంటంటే, నీవు అనుదినము సేవించుచున్న దేవుడు అని మనల్ని బట్టి, మన విశ్వాసమును బట్టి, మన క్రియలను బట్టి, మన ప్రవర్తనను బట్టి, మన నడవడికను బట్టి ఇదిగో అన్యుడైనటువంటి రాజు వలె దేవునిని ఎరగని ప్రజలు గుర్తించగలుగుతున్నారా అనేది మన ముందున్నటువంటి సవాల్.
కాబట్టి ఈ దర్యావేషు అన్యుడు అన్యుడైనటువంటి రాజు అయినప్పటికీ దానియేలులో దైవభక్తిని చూసినాడు, జీవిత ప్రవర్తనను గమనించినాడు. కాబట్టి అతని విశ్వాసము అతడు తప్పక రక్షింపబడతాడు అని అతడు సంకల్పించినాడు, ఆలోచన చేసినాడు. ఆయన కొరకు ఆ రాత్రి అంతా ఆయన ఉపవాసం ఉన్నాడు అని దేవుని వాక్యము జ్ఞాపకం చేయబడుతుందండి. ఆయన ముందు ఏది కూడా కార్యక్రమాలను నడిపించకుండా రాత్రి అంతా కూడా ఆ దానియేలు గురించి ఆలోచించడం మొదలుపెట్టినాడు. ఉదయం లేవగానే పరిగెత్తుకొని గుహ దగ్గరికి పోయి పలుకుతున్నటువంటి మాట ఈరోజు ఈ వాగ్దానం జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే మరొకసారి మనం గమనించినప్పుడు అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలు పైన, ఆయన పరిస్థితి పైన ఆయన దుఃఖమును వెల్లబుచ్చుతున్నాడండి. ఎంతగా ప్రేమించినాడో చూడండి. ఈరోజు మనల్ని కూడా సమాజంలో ప్రేమించేవారు అనేకులు ఉంటారండి. దేవుని నమ్మిన వారే ప్రేమించేవారు కాదు, దేవుని ఎరగని వారు కూడా మనల్ని ప్రేమిస్తారు. మన క్రియలను బట్టి, మన ప్రవర్తనను బట్టి, మన నడగ నడవడికను బట్టి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి కుట్రపూరితమైన నేరారోపణలు మోపినటువంటి వారిని సైతము తీసుకొని వెళ్ళి ఏ శిక్షకు వారు గురి చేసినారో ఆ శిక్షను వారికి ఆయన విధించడము జరిగినది. ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇది యేసుక్రీస్తు శిలువ శ్రమలకు ముంగుర్తుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దానియేలు వలె యేసుక్రీస్తు కూడా కుట్రపూరితమైనటువంటి అబద్ధ సాక్ష్యాలకు ఆయన బలి అయినాడు. అంతేకాకుండా పిలాతు ఏమి చేయలేనటువంటి వ్యక్తిగా మిగిలిపోయినాడు. అయినప్పటికీ ఆయనను మరణానికి అప్పగించిన మరణము ఆయనను బంధించలేదు. ఆయన పునరుత్థానుడై విజయము సాధించి ఉన్నాడు. ఆయన పునరుత్థాన శక్తితో ఈరోజు ఆయనను ఎరగనటువంటి ఎందరో ప్రజలు ఆయన యందు విశ్వాసముంచుచున్నటువంటి వారిని గమనిస్తూ పునరుత్థాన శక్తి పొందుకోవాలని ఎదురు చూస్తున్నటువంటి రోజులు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకమనే ఈ జీవిత ప్రయాణములో అనేకమైనటువంటి ఇలాంటి క్లిష్టమైన కష్టమైన పరిస్థితులకు లోనవుతున్న, విధించబడుతున్న, వెలివేయబడుతున్న, అణచివేయబడుతున్న, ఇదిగో ఏమి నేరము చేయబడనప్పటికీ ఎవరెవరో స్వార్థపూరితమైనటువంటి శిక్షలకు, కుట్రలకు శిక్షలు అనుభవిస్తున్న వారముగా ఉండి ఉండవచ్చు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము అసూయ, ద్వేషము, ఓర్వలేని తనముతో అడ్డుగా ఉన్నారు అని ఇదిగో శిక్షించడానికి ఇష్టపడుతున్నటువంటి వారిని సైతము ఇదిగో ఈ వాక్యము జ్ఞాపకం చేస్తూ హెచ్చరిస్తూ ఉంటుంది. నీవు అధైర్యపడకు, నీవు క్రీస్తునందు విశ్వాసముంచు. ఆ విశ్వాసము ద్వారా ఆయన కాపాడగలడు, ఆయన సంరక్షించగలడు. మరణమును సైతము జయించినటువంటి దేవుడు ఇతరులకు, ఇరుగు పొరుగు వారికి, దేవుణ్ణి ఎరగనటువంటి ప్రజలకు సైతము నిన్ను ఒక సాక్షిగా వాడుకోవాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. నీ బ్రతుకు వలన, నీ జీవితం వలన, నీ యథార్థమైనటువంటి విశ్వాస ప్రయాణము వలన అనేక హృదయాలను కదిలించాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. కాబట్టి దైవ సంకల్పం ఈరోజు ఏంటంటే, నిన్ను బట్టి, నీ విశ్వాస జీవితమును బట్టి, నీ బ్రతుకును బట్టి నిన్ను ఎరగనటువంటి వారు, నీ దేవుని గుర్తించినటువంటి వారు సైతము మార్చగలిగే బ్రతుకు మనకు ఉండాలి అనేది దైవ సంకల్పమై ఉన్నది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఇలాంటి కుట్రపూరితమైనటువంటి, మోసపూరితమైనటువంటి ఓర్వలేని తనమును బట్టి ఎందరెందరో శిక్షలు అనుభవిస్తూ ఉండి ఉండవచ్చు. అది ఏ విధంగానైనా ఉండవచ్చు తండ్రి, క్షమించుమని కనికరించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వీరి పక్షాన నిలబడే దేవుడవు గదా, ఇదిగో నీవు ధైర్యమును, వారిలో ఉన్నటువంటి విశ్వాసమును కోల్పోకుండా నీ సహాయమును అనుగ్రహించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ఉద్యోగాల కొరకు ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలను, పంట పొలాల్లో కష్టార్జితమును చేస్తున్నటువంటి బిడ్డలను, వారి పాడి పశువులను దీవించి ఆశీర్వదించుమని, కన్నీళ్లతో, దుఃఖముతో, వేదనతో అయ్యా దేవా ప్రభువా ఇది నా జీవితంలో జరగాలి అని ఎదురు చూస్తున్నటువంటి బిడ్డల యొక్క మొరలను ఆలకించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అనారోగ్యముల చేత, శరీర బలహీనతల చేత హాస్పిటల్లో మగ్గుచున్నటువంటి బిడ్డలందరి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. నీ కృపగల హస్తముల చేత స్వస్థతను, ఆరోగ్యములను దయచేయమని, ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డ నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.